మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో నిషేధిత గుట్కా స్థావరాలపై విస్తృతంగా ఆకస్మిక దాడులు నిర్వహించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు పదకొండు లక్షల రూపాయల విలువ చేసే గుట్కా ప్యాకెట్లు స్వాధీనం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు ఆకస్మికంగా నిష్కి నిషేధిత గుట్కా స్థావరాలపై దాడులు నిర్వహించారు. స్థానిక పాత బస్టాండు, కూరగాయల మార్కెట్ ప్రాంతాలలో అక్రమంగా విక్రయిస్తున్న పదకొండు లక్షల రూపాయల విలువ చేసే గుట్కా ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కిరాణా షాపు ముసుగులో అడ్డు అదుపు లేకుండా ఈ అక్రమ దందాకు పాల్పడుతున్న పందిరి శ్రీనివాస్, నరసింహరాజు అనే ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పట్టణంలో ఎవరైనా నిషేధిత గుట్కా ప్యాకెట్లను విక్రయిస్తున్నట్లుగా సమాచారం తెలిస్తే పోలీసులకు లేదా డయల్ హండ్రెడ్కు సమాచారం ఇవ్వాలన్నారు. నిషేధిత గుట్కా ప్యాకెట్లను విక్రయిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
వాయి వాయిస్ తీసుకుంటాను ఒక పది నిమిషాలు.
లక్ష ఇరవై లక్షన్నర దాంట్లో ఏం లేవు మొత్తం కామర్స్.
ఆరు లక్షలు ఉంటుంది ఆడది. ఆడది ఎంత ఉంటుంది?
ఏడున్నర.
మొత్తం ఏడు.
మాయ కూడా కదా.
నీది ఎంత ఉంటుందో పెద్ద మనిషి?
నిర్మల్.
ఆ, అయిపోయింది.
కొంచెం కింద ప్యాకెట్ ఇదిగో చేతిలో పోతు పోతు. ఇట్లా ఓపెన్ చేయండి సార్ అది.
కొంచెం ఎక్కువ. ఆడ హ్యాండ్ ఓవర్ చేసుకురా సార్ అది.
అయిపోయింది మాది.
బోల్ బోల్ రే.